Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా అయితే రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్ అయినా సరే మీకు సంబంధించి ఎవరైనా ఈ రీడింగ్ అయితే హ్యాపీగా చూసుకోవచ్చండి, ఓకేనా? అండ్ ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ని నాకు అందించండి ఫ్రెండ్స్. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి, వారికి కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది మన ఛానల్, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చండి, పే రీడింగ్ ఉంటుంది. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, అది అర్థం చేసుకోండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయి అవి తీసుకోండి, రెజొనేట్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకా వీడియోస్ వస్తాయి అని అర్థం చేసుకోండి, ఓకేనా? అండ్ ఈరోజు మరి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకోసం ఎలాంటి కొత్త విషయాలు తీసుకొచ్చారో మనం ఇంకా టాపిక్లోకి వెళ్తే తెలుస్తుంది. మరి స్టార్ట్ చేస్తాం రీడింగ్, ఓకేనా? ఓకే అండి, ఇంకా రీడింగ్ స్టార్ట్ చేస్తాను. Please universe, please guide me. ఈరోజు మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, వారి పర్సన్ గురించా, వారి గురించా, వారి గురించి మీరు ఎలాంటి కొత్త విషయాలు తీసుకొచ్చారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Ten of cups, two of wands, seven of swords, six of cups, eight of cups, Ace of Pentacles, Strength, the Fool card, Eight of Pentacles, Three of Swords, Seven of Pentacles, Ten of Pentacles and Knight of Wands, Queen of Wands, Page of Pentacles and the Chariot అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇక్కడ ten of ten of Wands అండి and Page of Wands and Eight of Wands అండి. ఈరోజు మనకు మీకోసం వస్తున్న మెసేజెస్ ప్రకారం ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చండి. అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి ఏజ్ డిఫరెంట్ అనేది ఉంటుంది అండ్ చాలా యంగర్ పర్సన్ అనమాట తను. అండ్ మీకంటే ఈ పర్సన్ చిన్నగా అయి ఉంటారు, లేదా మెచ్యూరిటీ లెవెల్లో తను మీ అంత మెచ్యూరిటీ కూడా ఈ పర్సన్ ఈ పర్సన్కి ఉండకపోవచ్చండి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ప్రకారం మనం చూసుకుంటే మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉంటాను అని చెప్పిన పర్సన్ కూడా రాను రాను తను ఏదో మిమ్మల్ని చాలా బర్డెన్గా తీసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ కొంతమందికి మాత్రం ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో కూడా మీ I mean me person లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. అంటే నాకు ఇక్కడ టూ మెసేజెస్ కనిపిస్తున్నాయండి. మీకు ఏవైతే రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి, ఓకేనా? అండ్ రెజొనేట్ అవ్వలేదు అంటే స్కిప్ చేసేయచ్చు. నాకు ఇక్కడ కనిపిస్తున్న మెసేజెస్ ప్రకారం నేను చెప్తాను, ఓకేనా? ఒకటి, మీ పర్సన్ మిమ్మల్ని ఏ పర్సన్ అయితే చాలా బర్డెన్గా తీసుకున్నారో, మీరు మాట్లాడిన ఇంట్రెస్ట్ లేనట్టుగా తను ప్రవర్తించడము, అండ్ మీరు మాట్లాడుతూ ఉన్న మధ్యలో స్కిప్ చేసేయడము, అండ్ మీరు మాట్లాడుతూ ఉన్న తను విని విననట్టుగా ఉండడం అన్నమాట. అంటే మీ మీద అంత ఇంట్రెస్ట్ అనేది చూపించలేరన్నమాట ఈ పర్సన్. కొంతమందికి ఎప్పుడు కావచ్చు, కొంతమందికి పాస్ట్లో కూడా జరిగిపోయి ఉంటుందండి. ఓకే, సో మిమ్మల్ని ఏ పర్సన్ అయితే చాలా బర్డెన్గా తీసుకున్నారో ఆ పర్సన్ తన లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చండి. ఈ పర్సన్ మళ్ళీ మీ మీద ఎందుకు చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారనమాట. మళ్ళీ తనకి మీతో ఏదో న్యూ బిగినింగ్ లాంటిది కావాలి అన్నట్టుగా తను వెయిట్ చేస్తున్నారు. అండ్ మళ్ళీ మీతో ఏదో రిలేషన్ అనేది కోరుకుంటున్నారు, చాలా ఫ్యాషన్తో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారండి. కొంతమందికి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుంది. కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు ఇక్కడ.
చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. ఎందుకు అంటే ఇక్కడ మీరు ఒక సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఈ పర్సన్ మీకు పదే పదే హార్ట్ బ్రేక్ చేస్తున్నారు, పదే పదే మిమ్మల్ని లెక్క చేయకపోవడం కానీ, థర్డ్ పర్సన్ని చూస్ చేసుకోవడం కానీ, తన లైఫ్లో మీరు కాకుండా అదర్ పర్సన్తో కూడా తను చాలా వారితో కూడా తను రిలేషన్ పెట్టుకుంటున్నారు. అంటే తన ఈ పర్సన్ తన నిజస్వరూపం మీరు తెలుసుకొని మీరు ఏదో సెల్ఫ్ లవ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా ఇలాంటి పర్సన్ వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అయ్యి తనతో మీరు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. తన క్యారెక్టరిస్ట్ ఏంటో మీకు అర్థమై మీరే దూరంగా ఉంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ప్రజెంట్ మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. ఈ పర్సన్ని మీరు పట్టించుకోవడం లేదనమాట. సో మీరు సెల్ఫ్ లవ్లో ఉండడము అండ్ ఏదో మీరు మీ స్టైలే చేంజ్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ చాలామంది మీ స్టైల్ మీరు చేంజ్ చేసుకున్నారనమాట. మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, అంటే తను ఏవైతే చూస్తున్నారో అలాంటి మీరు చేయలేరా అన్నట్టుగా మీరు కూడా మీ లైఫ్ స్టైల్ పూర్తిగా చేంజ్ చేసుకొని ఈ పర్సన్ని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉండడము అండ్ మీ కెరియర్ మీదనే మీరు చాలామంది ఫోకస్ చేస్తున్నారు. మీరు అనుకున్నట్టుగా మీ మీ లైఫ్ స్టైల్ ఉంది, మనీ ఫ్లో చాలా బాగుంది అండ్ మీరు అనుకున్నది ఇప్పుడిప్పుడు నెరవేరుతుందన్నమాట. అది మనీ పర్పస్ కావచ్చు అండ్ రిలేషన్ పరంగా అండ్ మీరు చాలామంది మేనిఫెస్టింగ్ చేస్తూ ఉండడము, అంటే చాలా రోజుల నుంచి మేనిఫెస్టింగ్ చేసి ఇప్పుడు దాని రిజల్ట్ అనేది ఇప్పుడు పొంది ఇప్పుడు మీరు ఏదో సెల్ఫ్ లవ్లో ఉండడం, కొంచెం మనశ్శాంతి అనేది మీ లైఫ్లో ఇప్పుడిప్పుడే వస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఆ టైంలో ఈ పర్సన్ ఏదో మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మళ్ళీ ఏదో మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ ఏదో కోరుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీ లైఫ్లో కూడా మీరు ఎలాంటి విషయాలు తనకి షేర్ చేయడం లేదు. అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో, మీ లైఫ్లో ఇంత అబండెన్స్ అనేది ఎలా వస్తుంది, ఈ పర్సన్కి ఏం అర్థం కావడం లేదనమాట. మనీ పర్పస్ కావచ్చు, మనీ పర్పస్ కావచ్చు అండ్ మీరు హ్యాపీగా ఉండడం కూడా ఈ పర్సన్ చూస్తున్నారు అంటే మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో ఈ పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదనమాట. మీలో ఇంత చేంజెస్ ఏంటిది అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అండ్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతే మీ జీవితంలో అసలు ఏం జరుగుతుంది అనేది ప్రతి విషయం ఈ పర్సన్కి మీరు చెప్తారు కదా, కాబట్టి తను మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడము అండ్ మీకు అంత వాల్యూ ఇవ్వకపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ పర్సన్కి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అండ్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఈ పర్సన్కి మీరు షేర్ చేయకండి. ఎప్పుడు మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉండండి అండ్ మీరు తనతో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. ఎందుకు అంటే ఈ పర్సన్ తన విషయంలో మీరు ఎలా ప్రవర్తిస్తున్నారంటే తను మీ పర్సన్, తనతో చెప్పకపోతే ఇంకెవరితో చెప్తారు, తనతోనే కదా మీ లైఫ్లో ఏం జరుగుతుంది అవన్నీ షేర్ చేసుకోవాలి అని మీరు మీ మంచి మనసుతో ఈ పర్సన్కి అన్ని షేర్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకోవడము అండ్ ఇంకా ఆప్షన్ లాగానే మిమ్మల్ని ట్రీట్ చేయడము అండ్ వారికి ఇష్టం ఉన్నప్పుడే మీకు కాల్ చేయడము, అవసరం తీరుగా మీతో ఉంటారనమాట ఈ పర్సన్. మీరు రోజు కాల్ చేస్తూ ఉంటే తను ఎప్పుడో ఒకసారి కాల్ చేసి మాట్లాడము, అంటే మీ మీద ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది పర్సన్కి అన్నమాట. అండ్ ఇక్కడ కొంతమందికి వస్తున్న మెసేజెస్ ప్రకారం అండి, ఈ పర్సన్ కెరియర్ పర్పస్లో చాలా కష్టపడుతున్నారు. కానీ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్న తర్వాత ఫ్యామిలీ వలన లేదా ఏదైనా సిచ్యువేషన్ వలన తను మిమ్మల్ని మోసం చేసి సో మ్యారేజ్ చేసుకున్నారు. తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారు కొన్ని రోజులు. సో రాను రాను వారి లైఫ్ అయితే ఏమీ బాగలేదండి. తను వారి ఫ్యామిలీ గురించి తను చాలా కష్టపడుతున్నారు. కానీ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ పర్సన్కి ఇద్దరికి అసలు పడడం లేదనమాట. చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి వారిద్దరికి అన్నట్టుగా చూపిస్తుందండి. అది ఏ పర్పస్ అయినా కావచ్చు. ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో ఎవరో రిచ్ పర్సన్ రావడం కానీ, మనీ ఫ్లో చాలా బాగున్న పర్సన్ అండ్ తనకంటే ఏజ్లో చిన్న పర్సన్ తన లైఫ్లో రావడం అయితే జరిగింది. థర్డ్ పర్సన్ రిలేషన్ వారి గురించి చెప్తున్నానండి, ఓకేనా. పర్సన్ వారి దగ్గర ఏదో మనీ బాగుంది అండ్ తనకు వారితో తను లైఫ్ లీడ్ చేస్తే లైఫ్ లాంగ్ తను హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకు అంటే వారు చాలా రిచ్ పర్సన్ అయి ఉండడం కానీ అండ్ కెరియర్ పర్పస్లో మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్ కూడా ఉంటారు. వారికి చాలా మనీ ఫ్లో చాలా బాగుంది కాబట్టి వారితో రిలేషన్లో ఉంటే అండ్ వారిని కొంతమంది పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ తను చాలా హ్యాపీగా ఉంటాను అని ఈ పర్సన్ అనుకున్నారండి. కానీ ఈ పర్సన్కి అక్కడ లభిస్తుంది ఏంటిది ప్రజెంట్ టైంలో అంటే తలనొప్పి, భారం తప్ప ఏమీ లేదనమాట తన జీవితంలో. అంటే అంటే తను కష్టపడతా ఉండడం, కానీ ఇక్కడ మనీ పర్పస్ అనే చూస్తున్నారు కొంతమంది అండి. ఈ పర్సన్ కష్టపడి డబ్బులు సంపాదించుకొని ఇంట్లో తీసుకొచ్చి ఇవ్వడము, వారు మాత్రం ఇష్టం ఉన్నట్టుగా ఖర్చు పెడతా ఉండడము, అలాంటిది ఏదో చూపిస్తుందన్నమాట. దాని వలన కూడా ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్కి గురవుతున్నారు. ఇంకా వారితో రిలేషన్ నుంచి ఏదైనా మూవ్ ఆన్ అయిపోదామా అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట.
మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే అండి, థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ చాలా మోసపోతున్నారు. థర్డ్ పర్సన్ మీ పర్సన్ని చాలా మోసం చేస్తున్నారు. తను ఎంత కష్టపడుతున్నా సరే తనని చాలా చీప్గా తీసి పాడేయడము, అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏ విధంగా తీసి పడేశారో, కూరలో కరివేపాకు ఎలా తీసి పడేస్తాం, సో అది మన హెల్త్కు చాలా మంచిది, కానీ దానిని చాలామంది తీసి పడేస్తారనమాట. అలాగే ఈ పర్సన్ని కూడా థర్డ్ పర్సన్ అలాగే తీసి పడేస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని కూడా అలాగే తీసి పడేస్తారు కదా. సో ఆ విధంగా వారి లైఫ్ అయితే థర్డ్ పర్సన్ రిలేషన్లో ఏమీ బాగోలేదనమాట. చాలా బాధపడుతున్నారు, చాలా ఇబ్బందులకి గురవుతున్నారు ఈ పర్సన్. నైట్ are day చాలా కష్టపడి తను వర్క్ చేస్తున్నారు, కానీ తనకి రెస్పెక్ట్ కూడా లేని జీవితం ఈ పర్సన్ అక్కడ బతుకుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మళ్ళీ ఏదో మీ లైఫ్లోకి రావాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకు అంటే తన లైఫ్లో తనకి సుఖం సంతోషం ఏమీ లభించడం లేదు. అది ఏ పర్పస్ అయినా సరే, మనీ పర్పస్ ఆర్ ఏదైనా ఉండొచ్చు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో ఏదో కొత్త జీవితం ఏదో స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీకంటే మిడిల్ ఏజ్ పర్సన్, చాలా యంగర్ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. ఒకవేళ ఈ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న కాకుండా పెద్దవారే అయి ఉంటే మెచ్యూరిటీ లెవెల్లో చాలా తక్కువ ఉంటుందండి. ఈ పర్సన్కి మీకంటే మెచ్యూరిటీ లెవెల్లో చాలా తక్కువ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే టెంపరీ రిలేషన్ చూసుకోవడము, టెంపరీ హ్యాపీనెస్ చూసుకోవడము, దాని వలన ఇటు మీరు సఫర్ అవుతూ ఉండడం లాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ వారి లైఫ్లోకి రాగానే మిమ్మల్ని మాత్రం చాలా ఇగ్నోర్ చేశారండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగానే చూశారు. అండ్ కొంచెం కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడము, అండ్ మీ లైఫ్లో నుంచి ఇంకా తనకి ఇష్టం ఉంది, కానీ కానీ ఇక్కడ ఏదో మనీ పర్పస్గానే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీకు కార్డ్స్ అని కనిపించడం లేదు కదా, ఒక్క నిమిషం. ఓకే, తనకు ఇష్టం ఉన్నా సరే తను మనీని చూసుకుని మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగిందనమాట. తను అనుకున్న పర్సన్ కాకపోయినా అక్కడ మనీ ఫ్లో చాలా బాగుంది కదా, సో కాబట్టి తను అక్కడ ఆ రిలేషన్లో ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారు, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండవచ్చు, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు, మనీ ఉంటేనే లైఫ్ లాంగ్ హ్యాపీగా బతకగలమని అనుకున్నారు. కానీ ఈ పర్సన్ ఆ రిలేషన్ తను ఎప్పుడైతే ఎంచుకున్నారో తనతో ప్రేమగా మాట్లాడే పర్సన్ తనకి కరువయ్యారనమాట. తన గురించి ఆలోచించే పర్సన్ తన జీవితంలో లేరనమాట.
సో మళ్ళీ ఈ పర్సన్ ఏదో మీ మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు అండ్ ఏదో ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికి కూడా ఈ పర్సన్కి ధైర్యం సరిపోవడం లేదండి. మిమ్మల్ని నానా రకాలుగా ఈ పర్సన్ చాలా మోసం చేసి ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్కి ధైర్యం అనేది సరిపోవడం లేదనమాట. కొంచెం స్ట్రెంగ్త్ కూడా లేదు, కొంచెం పిరికిగా ఉన్నారు ఈ పర్సన్ ప్రజెంట్. అంటే తను మిమ్మల్ని చాలా మోసం చేశారు కదా, తన కోసం మీరు ఫ్యామిలీ కానీ అండ్ చాలా కోల్పోయి ఉన్నారు ఈ పర్సన్ వలన. సో ఇప్పుడు తను చేసిన దానికి ఇప్పుడు మీ దగ్గర వచ్చి మాట్లాడి మీ ముందు నిలబడే అర్హత కానీ, మీ ముందు మీ ముందు వచ్చి మాట్లాడే అంత ధైర్యం కానీ ఈ పర్సన్ చేయలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఒకవేళ ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తే, మీ దగ్గర వస్తే, మీకు కాల్ చేసి మాట్లాడితే కూడా మీరు ఏడా ఈ పర్సన్ని ఫుట్బాల్ ఆడుకుంటారు, ఒక పులి నోట్లో తలపెట్టినంత పని అయిపోతుందేమో అనే భయంలో ఈ పర్సన్కి అయితే ఈ పర్సన్ అయితే ఉన్నారండి. కానీ ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు, మీతో రిలేషన్ కావాలి, మీతో న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారనమాట. మీరు తన జీవితంలో ఉంటేనే తనకు తన జీవితంలో ఒక సన్ రావడం అన్నమాట, వెలుతురు అనేది తన జీవితంలో వస్తుంది అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారనమాట. కొంతమంది థర్డ్ పర్సన్ రిలేషన్లో మీ పర్సన్ వెళ్ళిపోయారే అనుకోండి, థర్డ్ పర్సన్ రిలేషన్లోనే మీ పర్సన్ ఉన్నారే అనుకోండి, వారి జీవితం చీకటి ఉందండి. సో ఈ పర్సన్ ఏదో మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి, మీరు తన జీవితంలో ఉంటేనే తనకేదో తన జీవితంలో వెలుతురు వస్తుంది, అంటే ఇప్పుడు చీకటి ఉంది తన జీవితం అంతా అన్నట్టుగా తను ఆ విధంగా ఫీల్ అవుతున్నారండి. ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే ఈ పర్సన్ ఏదో మీకు కాంటాక్ట్ అవి కూడా మీతో మాట్లాడాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మళ్ళీ మీకు కాల్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందండి ప్రజెంట్. ఈ పర్సన్ వస్తే రాని, లేకపోతే పోని, మీరు మాత్రం హ్యాపీగానే ఉన్నారు. మీరు కోరుకున్న జీవితం అండ్ మీరు కోరుకున్న ఆ బాధలు ఇప్పుడిప్పుడే మీరు స్ట్రెంగ్త్ అవుతున్నారు, స్ట్రాంగ్ అవుతున్నారనమాట. ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు కొంచెం తట్టుకొని నిలబడే శక్తి అనేది మీకు ఇప్పుడిప్పుడే వస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ స్ట్రాంగ్ పర్సన్ని చూసి ఈ పర్సన్ చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారండి ఇప్పుడు ప్రజెంట్. మీరు కోరుకున్న సక్సెస్ ఉంది, మీరు కోరుకున్న లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, మీ డ్రెస్సింగ్ కానీ మీ లైఫ్ స్టైల్ పూర్తిగా మీరు చేంజ్ చేసుకున్నారు. అండ్ మీరు ఒక మహారాణిలాగా, ఒక మహారాజులాగా మీరు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఆ టైంలో ఈ పర్సన్ మీకు చాలా ఫ్యాషన్గా మీ మీద ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇప్పుడు చాలామందికి మీరు కోరుకున్నంత మనీ ఫ్లో కూడా మీకు చాలా బాగుందండి. సో ఈ పర్సన్కి అయితే మీ లైఫ్ గురించి తను అసలు మీరు ఏ విధంగా ఈ విధంగా అసలు ఎలా ఉన్నారు తనకి ఏమీ అర్థం కావడం లేదు, చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఇదంతా మీ లైఫ్లో ఇవన్నీ ఎలా వచ్చాయి, మీరు ఇంత స్ట్రాంగ్గా ఎలా చేంజ్ అయ్యారు, మీ మాటలు కానీ మీరు మీరు తయారయ్యే విధానం కానీ అండ్ ఆ సెల్ఫ్ లవ్, ఆ స్ట్రాంగ్నెస్, ఆ ధైర్యము అవన్నీ ఎలా వచ్చాయి అన్నట్టుగా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ మీరు ఈ విధంగా తయారవడానికి ఈ పర్సనే కారణం అని తను ఇంకా తెలుసుకోలేకపోతున్నారండి. తనే మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు. ఇక్కడ చూడండి, త్రీ ఆఫ్ స్వర్డ్స్ కింద మనకి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. తను ఈ హార్ట్ బ్రేకింగ్ వల్లనే మీరు ఒక ఆ స్ట్రెంగ్త్ అంటే చాలా రోజులు మీరు యూనివర్స్ని ప్రేయర్ చేయడం వలన అండ్ రోజు రోజు మీ హార్ట్ అనేది ఎంత మీరు ఎంత బాధపడ్డారు, ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశారు ఈ పర్సన్ వలన, అవన్నీ ఈ పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదు. తన వల్లనే మీరు ఇంత స్ట్రాంగ్ అనేది తయారయ్యారు అనేది తనకేమీ అర్థం కావడం లేదనమాట. సో మీరు మీ లైఫ్లో ఎవరైనా ఆప్షన్స్ ఉన్నారా, మీ లైఫ్లో ఇంకా ఎవరైనా వచ్చారా, దాని వల్లనే మీరు ఇంత హ్యాపీగా ఉన్నారా, మీకు ఆప్షన్స్ ఉన్నాయా అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. లేదా మీ మీ లైఫ్లో ఇంకా ఏదైనా ఉందా అనేది తనకేమీ అర్థం కావడం లేదనమాట. సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ మీ గురించి అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, సో ఈ పర్సన్ మీ పర్సన్ ఎవరైనా ఉండొచ్చండి. తను థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారా, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేసి వెళ్ళిపోయారా, లేదా ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడే అంటే మళ్ళీ ఈ పర్సన్ ఏదో ఏదో విధంగా మీ మీద చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి అన్నట్టుగానే తను మీ మీద చాలా ఫ్యాషన్గానే ఫీల్ అవుతున్నారండి. అది ఏ సిచ్యువేషన్ అయినా సరే మళ్ళీ ఈ పర్సన్ తను ఒక కప్ తీసుకొని రావడం లేదండి మీ మీద. ఓకే, మీ దగ్గర వచ్చేసరికి చాలా ఫ్యాషనేట్గా ఫీల్ అవ్వడము, వారి ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించే పర్సన్ అయి ఉంటారండి. పర్సన్ వారి ఫ్యామిలీకే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారనమాట. సో కానీ తను ఎక్కడ ఉన్నా సరే ఈ పర్సన్ మీ మీద చాలా ఫ్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగానే చూపిస్తుందండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు, కానీ ఇది లైఫ్ టైం కమిట్మెంట్ అయితే కాదండి. సో ఈ పర్సన్ తను ఎప్పుడైతే మీ మీద ఫ్యాషన్ వస్తుందో, మీరు తనకి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటారో, దూరం నుంచి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అన్నట్టుగా చూపిస్తుంది. తను దూరంగా ఉన్నా సరే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్టుగానే చూపిస్తుంది. మళ్ళీ మీతో లైఫ్ ఏదో కావాలి, కంటిన్యూ చేయాలి అన్నట్టుగానే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారో చూస్తాం. అండ్ ఇక్కడ సైన్స్ పరంగా ఆల్ సైన్స్ అయితే ఉన్నారండి. వృషభం, కన్యా, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి. ఓకేనా? ఆల్ సైన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు హ్యాపీగా రీడింగ్ అయితే ఎలాంటి సైన్స్ వారైనా చూసుకోవచ్చు. ఓకేనా? ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ ఈరోజు మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారో చూస్తాం.
ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు? The star, queen of wands. Okay అండి, ఇక్కడ మీకు స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఉందండి, యూనివర్స్ మెసేజెస్. ఇక్కడ ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు. కొంతమందికి మ్యారేజ్ అయ్యి కూడా అండ్ మీకు కిడ్స్ ఉన్నా కూడా కొంతమందికి ఈ పర్సన్ ఏదో డివోర్స్ విషయంలో అంటే థర్డ్ పర్సన్తో ఎంజాయ్ చేయడానికి కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మీకు చాలా మోసం చేశారు. సో అది మీరు తెలుసుకోండి. తను ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ వస్తే కూడా మళ్ళీ వదిలేసి వెళ్ళిపోరు అని ఏంటి గ్యారంటీ? కాబట్టి మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకొని మీరు ఒక స్టార్ లాగా, ఒక నక్షత్రం ఎలా వెలుగుతుందో ఆ విధంగా మీరు ఉండాలి అని చెప్తున్నారనమాట. మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీస్తో మీరు చాలా హ్యాపీగా ఉండండి అని చెప్తున్నారండి. అండ్ మిమ్మల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారితో ఉండండి. మిమ్మల్ని ఎవరైతే ఆప్షన్ లాగా చూసుకోవడము అండ్ మీతో ఫిజికల్ రిలేషన్ ఏదో పెట్టుకొని ఎంజాయ్మెంట్ కోసమే మిమ్మల్ని ఎవరైతే మీతో ఉంటున్నారో అలాంటి వారిని అందరినీ మీ లైఫ్లో నుంచి మీరు ఎండ్ చేసుకుంటే మీకు ఒక న్యూ బిగినింగ్ లాంటిది మీ లైఫ్లో జరుగుతుందన్నమాట. అనవసరంగా మీరు ముందే ఈ పర్సన్ లేకపోతే మీరు లైఫ్ లాంగ్ ఉండలేరేమో, తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అనే భయంలో చాలామంది ఉన్నారండి. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని తన అవసరం తీరుగా ఏ పర్సన్ అయితే మీతో ఉంటున్నారో తన వలన మీరు ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారనమాట. అది ఏ పర్పస్ అయినా సరే, మీ ముందే తను అదర్ పర్సన్తో ఉండడం కానీ అండ్ అంటే మీ ముందే మీకు ఇష్టమైన పర్సన్ అదర్ పర్సన్తో హ్యాపీగా ఉంటే మీకు చాలా హార్ట్ బ్రేకింగ్ కదా. సో అది అర్థం చేసుకొని అలాంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే ఆ అన్వాంటెడ్ థింగ్స్ అంతా మీరు కట్ చేసుకొని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకేనా? మీకు ఈ రీడింగ్ అర్థం అవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూస్తాం. ఓకేనా? వేరే డెక్లో చూస్తాం. ఆల్ సైన్స్ వరకు ఈరోజు ఎలా ఉంది.
మేషరాశి వారు ఈరోజు మేషరాశి వారు చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు రీయూనియన్ అవుతుంది, మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు, మీ చుట్టూ ఉన్న పరిస్థితులు చేంజ్ అవుతుందన్నమాట. ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ మిథున రాశి వారు మీరు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ గురించి కూడా కావచ్చు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ కర్కాటక రాశి వారు మానసికంగా చాలా బాధపడుతున్నారండి. ఏదో విషయంగా కొంతమంది హెల్త్ బాగలేకపోవడము, కొంతమంది మీరు చాలా నమ్మిన పర్సన్ మీకు మోసం చేయడం వలన చాలా బాధపడుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ సింహరాశి వారు ఈరోజు మీరు ఏదైనా కోర్ట్ కేసెస్లో ఉన్నారు సింహరాశి వారు అంటే మీకు అనుగుణంగా తీర్పు అయితే వస్తుంది. అండ్ రిలేషన్ పర్పస్లో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు ఏదో విషయంగా ఆప్టమిస్టిక్గా ఉన్నారు. అండ్ ఏదో విషయంగా చాలా ఆలోచించడము అండ్ ఏదో విషయంగా వెయిట్ చేస్తున్నారనమాట. అండ్ తులారాశి వారు మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు మీ దగ్గర ఉన్న మనీ ఏదైనా ఖర్చు అయిపోతుందేమో అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీ కెరియర్ విషయంలో మీరు చాలా బిజీ అయిపోతారనమాట. అండ్ మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారండి ఈరోజు. అండ్ ధనురాశి వారు మీ పర్సన్ని ఈరోజు మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడతా ఉన్నారు. అండ్ మకర రాశి వారు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. సేమ్ మీరు కూడా రిలేషన్ పర్పస్లోనే ఇక్కడ ధనురాశి వారు అండ్ మకర రాశి వారు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ కుంభరాశి వారు ఈరోజు ఏదో గుడ్ న్యూస్ మీరు రిసీవ్ చేసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే.
ఓకే అండి, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చుతుంది అండ్ నా రీడింగ్లో మీకు ఎంతో కొంత గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఈ రీడింగ్ మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు తెలియజేయండి ప్రతి ఒక్కరు, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకా రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.